అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. శరన్నవరాత్రులు లేదా దేవీ నవరాత్రులు అమ్మవారి ఆరాధనకు అత్యంత ముఖ్యమైన రోజులు. ఈ 9 రోజుల్లో అమ్మవారిని 9 రూపాల్లో కొలుస్తారు. 9 రోజుల పాటు అమ్మవారి పూజ చేయాలని ఉన్నా కూడా అనేక కారణాల చేత, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆడవారికి నెలసరి సమస్యలు కావచ్చు, మొదటి రోజు పూజను మొదలు పెట్టడం వీలు కానప్పుడు చాలామంది బాధపడుతూ ఉంటారు, నవరాత్రులన్నీ వృధా అయ్యాయని. కానీ అలా బాధపడవలసిన అవసరం లేదండి. మొదటి రోజైన పాడ్యమి రోజు పూజ మొదలు పెట్టడం వీలు కానప్పుడు మూడవ రోజైన తదియ రోజు మొదలుపెట్టి నవమి వరకు చేస్తే 7 రోజులు అవుతాయన్నమాట. దీన్ని సప్తరాత్ర వ్రతం అంటారు. ఒకవేళ అది కూడా వీలు కాకపోతే పంచమి నుంచి మొదలుపెట్టి నవమి వరకు చేస్తే 5 రోజులు అవుతాయి. దీన్ని పంచరాత్ర వ్రతం అంటారు. ఒకవేళ ఇలా కూడా వీలు కాకపోతే చివరి 3 రోజులు అంటే సప్తమి, అష్టమి, నవమి ఈ 3 రోజులు పూజ చేసుకుంటే దీన్ని త్రిరాత్ర వ్రతం అంటారు. ఈ త్రిరాత్ర వ్రతానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ 3 రోజుల్లో అమ్మవారిని ఒకరోజు సరస్వతిగా, ఒకరోజు లక్ష్మిగా, ఒకరోజు గౌరీదేవిగా పూజించాలి. 9 రోజులు చేయలేము అనుకునేవారు కానీ, లేదా అనేక కారణాల వల్ల మొదటి రోజుల్లో కుదరకపోయినప్పుడు చివరి 3 రోజులు చేసుకోవడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. ఒకవేళ ఈ 3 రోజులు కూడా కుదరలేదు అనుకుంటే కనీసం చివరి రోజైనా మహానవమి రోజైనా అమ్మవారిని తప్పక పూజించాలి. చాలామంది చివరి రోజు దసరా కదా, ఆ రోజు పూజ చేద్దాం అనుకుంటారు. కానీ దసరా అనేది నవరాత్రుల్లో భాగం కాదు. ఆ రోజు చేయవలసిన విధులు వేరుగా ఉంటాయి. నవమితో నవరాత్రులు అనేవి పూర్తవుతాయి కాబట్టి కనీసం నవమి రోజైనా అమ్మవారిని పూజించాలి. ఈ నవరాత్రుల్లో పూజ ఎన్ని రోజులు చేసినప్పటికీ కూడా నియమాలు ఒకే విధంగా ఉంటాయి. మాంసాహారం మానివేయడం, మంచి మాటలు మాట్లాడడం, ఎవరిని నిందించకుండా ఉండడం, అబద్ధాలు ఆడకుండా ఉండడం లాంటివి చేయాలి. నవరాత్రుల్లో వీలున్నప్పుడల్లా ఆలయ దర్శనం చేయడం, కుదిరితే ఆలయంలో కుంకుమార్చన చేసుకోవడం, ఇంట్లో మీరు పూజ చేసినన్ని రోజులు కుంకుమార్చన చేసుకోవడం, ఇంకా నవరాత్రుల్లో ఎవరు వచ్చినా సరే అమ్మవారిలాగే భావించి తాంబూలం ఇవ్వడం, కుదిరితే ఒకరోజు కన్యా పూజ అంటే 8 సంవత్సరాలలోపు అమ్మాయిని అమ్మవారిలా భావించి పూజ చేయడం, ఇవన్నీ కూడా నవరాత్రిలో భాగంగా చేసే విధులు. ఇంకా ఎవరైనా సులభంగా చేయగలిగే ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే అమ్మవారిని స్తుతించడం. అమ్మవారిని స్తుతిప్రియ అంటారు. అమ్మవారికి తనకు సంబంధించిన స్తోత్రాలు ఏమన్నా చదివితే ఇష్టం అన్నమాట. అందుకే మీరు అమ్మవారికి సంబంధించి మీకు ఏది చదవడం సరిగ్గా వస్తే అది చదువుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. అష్టోత్తరాలు కానీ, లలిత సహస్రనామావళి కానీ, ఖడ్గమాల, కనకధార లాంటివి కానీ, మీకు ఏమీ రాకపోతే ఓం దుర్గాయ నమః అని కానీ, శ్రీ మాత్రే నమః అనుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పటికే నవరాత్రులు మొదలయ్యాయి కదా, మేము మొదలు పెట్టుకోలేకపోయామని బాధపడకుండా మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఇలా అమ్మవారిని పూజించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. నవరాత్రికి సంబంధించిన మరిన్ని వీడియోల కోసం ఛానల్ విజిట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.